ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన. ఏపీ టౌన్షిప్ మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ వేములపాటి అజయ్ గారు మొదటిసారి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. పిఠాపురం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో పర్యటించి దుర్గాడలో జరుగుతున్న ప్రభుత్వం నిర్మిస్తున్న ఇంటి నిర్మాణాలని స్థానిక లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు ఓదురి నాగేశ్వరరావు, కిషోర్, నక్క గంగరాజు, జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మురాలశెట్టి సునీల్ కుమార్, జనసేన నాయకురాలు పాల్గొన్నారు.
అండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, మన దుర్గాడ గ్రామ పెద్దలకి, మహిళలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన వివిధ పెద్దలు, మా సర్పంచ్ గారి నమస్కారం, సర్పంచ్ గారు సుబ్బలక్ష్మి సూర్యచంద్రరావు గారు, అలాగే బాబు గారు, మేము చాలా గౌరవిస్తాం. సో మీరు మమ్మల్ని వారితో పాటు కూర్చోబెడుతున్నారు, చాలా సంతోషం నాకు ఉంది. అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇవాళ పిఠాపురంకి నేను పవన్ కళ్యాణ్ గారు నన్ను A P township planning infrastructure development corporation చైర్మన్గా నామినేట్ చేసిన తర్వాత పిఠాపురంకి రావడం జరిగింది. ఇదే మొట్టమొదటిసారి. అంటే ఆ పదవి ఇచ్చిన తర్వాత మొదట నేరుగా పిఠాపురంకి వచ్చానండి నేను. పిఠాపురంకి వచ్చి ఇక్కడ పిఠాపురం ప్రజలందరితో కూడా మా ఆనందం పంచుకోవాలని, నాకేదైతే ఈ గౌరవం చైర్మన్షిప్ ఇచ్చారో ఇది నాకు ఇచ్చిన గౌరవం కాదు, పిఠాపురం గౌరవం, ఇది పిఠాపురం ప్రజానికి ఇచ్చిన గౌరవం అని చెప్పి ఆయన కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్న ఆయనకి పిఠాపురం ఉన్న మీద ఉన్న ఆదరాభిమానులకి మా ఇక్కడ మేము వచ్చి పనిచేసాం కాబట్టి.
అరవై ఆరు ఓన్ హౌసెస్లో వచ్చేటప్పటికి నాలుగు వందల ఇరవై నాలుగు ఇళ్ళు కంప్లీట్ అయినాయి. ఇంకా బ్యాలెన్స్ వచ్చేటప్పటికి మనకు పన్నెండు పన్నెండు ఇళ్ళు బేస్మెంట్లు, నాలుగు ఇళ్ళు లింటిల్ లెవెల్, మూడు ఇళ్ళు రూఫ్ లెవెల్లోని, బీబీఎల్ ఒక ఇరవై మూడు ఇళ్ళు ఉండిపోయినాయి ఓన్ హౌసెస్లోని. అలాగే లేఅవుట్లో వచ్చేటప్పటికి మనకి బీబీఎల్లోనే కేవలం నాలుగు వందల రెండు ఉన్నాయి, బీబీలు ఇరవై, బేస్మెంట్లు ముప్పై మూడు, గుమ్మాల వరకు కట్టుకున్నాయి ముప్పై ఒకటి, ఆ రూఫ్ లెవెల్ వరకు పదమూడు, ఆర్సీ కంప్లీట్ అది రూఫ్ స్లాబ్ దాకా వేసుకున్నాయి ఎనిమిది ఉన్నాయి, కంప్లీట్ అయినాయి రెండు వందల ముప్పై నాలుగు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇప్పుడు మనకి రూఫ్ లెవెల్లోని ఉన్న ఇల్లు, ఆ స్లాబ్ వేసిన ఇల్లు మనకి మా అక్టోబర్ థర్టీ ఫస్ట్లో మనకి కంప్లీట్ కావాలి. అలాగే బేస్మెంట్లో ఉన్న ఇల్లు, లింటిల్ లెవెల్లో ఉన్న ఇల్లు మార్చి థర్టీ ఫస్ట్ లోపు కంపల్సరీ కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే కంప్లీషన్ చేసుకోవాలి అని చెప్తుంది ఏంటంటే, మనం ఆల్రెడీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ మన యూనిట్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి లక్ష ఎనభై వేల రూపాయలు. మనం ఈ లక్ష ఎనభై వేల రూపాయలు మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఫండ్ వచ్చేది లక్ష యాభై వేల రూపాయలు. అలాగే ముప్పై వేల రూపాయలు మనకి ఎంజీఎన్ఆర్ఎస్ ద్వారా వస్తుంది. మనకి కలిపి మనకి లక్ష ఎనభై వేలు ఇస్తున్నాం. కాబట్టి మనకి ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే మనకి మార్చి థర్టీ ఫస్ట్ దాటేటప్పటికి ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇంకా రా రావడం లేదు మనకి. అంటే దానికి అర్థం ఏంటంటే మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఏ లబ్ధిదారుడైతే ఇల్లు కంప్లీట్ చేసుకోలేదో, ప్రెసెంట్ శాంక్షన్ అయిన ఇళ్ల లబ్ధిదారులు అందరూ కూడా ఆ స్టేజ్లోనే ఉండిపోతారు. సపోజ్ ఒక ఇంటికి మనం లక్ష ఎనభై వేల్లోని ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఉండొచ్చు మనం. కానీ తన లబ్ధిదారుడు రకరకాల కారణాల వల్ల ఆ ఇంటిని యొక్క నిర్మాణాన్ని మధ్యలో కానీ నిలుపుదల కానీ చేస్తే ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ ఫండింగ్ రాకపోవడం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆ లక్ష రూపాయలతోటే ఉండిపోతుంది. ఫర్దర్గా రావాల్సిన ఎనభై వేలు రాదు. అలాగే బేస్మెంట్లో ఉండిపోయినా మనకు అలాగే లింటిల్లో ఉండిపోయినా ఎవరు అయితే కట్టుకోకుండా ఉండిపోతారో ఆ లబ్ధిదారుడికి ఫర్దర్గా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందవు అని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఆల్రెడీ గృహము నిర్మించుకున్న వాళ్ళు ప్రతి లబ్ధిదారుడికి కూడా పిఎంఏవై సైట్లో మనకి ఒక లబ్ధిదారుడికి ఒక ఐడి ఒకటి మనకు వస్తుంది శాంక్షన్ అయిన వెంటనే. ఆ ఐడి రావడం వల్ల ఏంటంటే ప్రస్తుతం ఉన్న లక్ష ఎనభై ప్రస్తుతం ఉన్న లక్ష ఎనభై వేల రూపాయలు వస్తాయి ఆ లబ్ధిదారుడికి. కానీ ఈ ఐడి మనకి ఈ లబ్ధిదారుడితో ఒక లక్ష ఎనభై వేల రూపాయలు వినియోగించుకోకపోతే ఆ మన పిఎంఏ గ్రామీణలో ఐడి శాంక్షన్ అయింది కనుక మీకు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే లబ్ధిదారులు ఆగిపోయిన ఇల్లు లబ్ధిదారుల జాబితాను కొత్తగా ఇల్లు శాంక్షన్ అయిన లబ్ధిదారుల జాబితాలోకి ఫార్వర్డ్ చేయబడదు. ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఇవాళ నేను మన దుర్గాడ గ్రామం సచివాలయంలో గ్రామ సభకు వచ్చాం. నేను ఏపీ టిడ్కో చైర్మన్ పదవిగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, లేకపోతే మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నన్ను నియమించిన తర్వాత మొదటిసారి పిఠాపురంకి రావడం. ఇట్లా ఈ ఆదేశాలు చేతికి తీసుకోగానే మొదట పిఠాపురం పోయి ఆ తర్వాతే ఎక్కడికైనా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గమైన పిఠాపురంకి వచ్చాం. రావడమే ఏపీ టిడ్కో హౌసెస్కి వెళ్ళాం. అక్కడ ప్రజల సమస్యలు విన్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే ఇవాళ గ్రామ సభకు వస్తే ఇక్కడ కూడా చాలా సమస్యలు చెప్తున్నారు. వీటిని అన్నిటి కూడా కొంచెం కూలంకుషంగా ఆలోచించి అధికారులతో చర్చించి ఏ విధంగా మనం చేస్తే ప్రజలకి త్వరితగతిన వాళ్ళకు కావాల్సిన హౌస్ ప్లాట్స్ అయితేమి, రెడీగా ఉన్న ఇల్లు అయితే ఏమి లేదు, వాళ్ళకి మిగిలిన సమస్యలు ఏదైతే ఉన్నాయో, వాళ్ళు స్ట్రీట్ లైటింగ్ అని అడుగుతున్నారు, రోడ్లు సరిగ్గా లేవంటున్నారు, ఇటువంటి మౌలిక సదుపాయాలు అంటే టౌన్షిప్స్లో ఇటువంటి మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఎంత త్వరితగతిలో చేయగలని చెప్పి కొంచెం అఫీషియల్స్తో కూర్చోవడం ఇవాళే కాబట్టి విషయాలు తెలుసుకుంటున్నాం. త్వరలో మొత్తం స్టేట్ మీద ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. అసలు టిడ్కో దాని యొక్క ఇళ్ల పరిస్థితి ఏంటి, ఇవాళ ఎన్ని ఇళ్ళు రెడీగా ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ఇంకా కాబోయే కాలంలో అవుతాయి, వాటికి కావాల్సిన వనరులు ఎంత, ఎందుకు ఈ స్టేజ్లో ఉన్నది, కిందటి ప్రభుత్వాలు ఏ విధంగా వీటిని ఈ ఇళ్ళని టైంకి ఇవ్వకుండా ఏ విధంగా వాటిని ఈ పథకాన్ని మనం నీరు కార్చారు అనే విషయాలన్నింటినీ కూడా వైట్ పేపర్ చేసి రిలీజ్ చేస్తాం. ఆ తర్వాత ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలో ఆ విధంగా పనిచేస్తూ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ బాధ్యతని చాలా శ్రద్ధగా ఒక ఉద్యమంలాగా తీసుకొని ప్రజలకు మేలు చేసే విధంగా చేస్తానని అందరికీ మాటిస్తూ thank you very much. నమస్కారం.